G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
వచ్చినటువంటి పత్రికా అన్నలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఇది భూమికి సంబంధించినటువంటి విషయం, కేవలం భూమికి సంబంధించినటువంటి విషయం కాదు. ఇది ఒక చరిత్రకు సంబంధించినటువంటి విషయం. ఈ దేశానికి, భారతదేశానికి స్వాతంత్రం రావడానికంటే ముందే బ్రిటిష్ల పరిపాలనలో ఈ అనంతపురం జిల్లా ఉన్న రోజులలోనే మా పేదరికాన్ని చూసి, మేము కురువోళ్ళం, మేమేమి ఎకరాల ఎకరాల భూమిలో పంటను పండించి మా పంటను అమ్ముకొని దాని నుంచి వచ్చినటువంటి ఆదాయంతో బతికేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళం కాదు. మా తాతలు గొర్రెలు కాసుకొని కష్టాలతోటి వాళ్ళ జీవితాలు వాళ్ళు ముందుకు తీసుకుపోయి ఇంట్లో ఉన్నటువంటి వాళ్లకు బియ్యం పెట్టి అన్నం పెట్టలేనటువంటి పరిస్థితిలో వీళ్ళు పంట పండించుకోలేరు, వీళ్ళు బతకలేరు, వీళ్ళు పేదరికంలో ఉన్నారు, పేదరికంలో కుక్కల్లాగా లేకపోతే వేరే జీవుల్లాగా తిండి లేకుండా చచ్చిపోకూడదని చెప్పి తిండి పుట్టించుకోవడం కోసం అర్ధ ఎకరా భూమి ఇస్తే, అప్పుడు ఉన్నటువంటి బ్రిటిషులు భూమి ఇస్తే, స్వాతంత్ర భారతదేశంలో ఇన్ని సంవత్సరాల తర్వాత రెవెన్యూ కోర్టులో మాకు అన్యాయం జరిగింది. డిఆర్ఓ గారి సమక్షంలో మాకు అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని మేము ప్రజా కోర్టులో పెట్టాలనుకుంటా ఉన్నాం. మేము ప్రజా కోర్టులో పెట్టి ప్రజలు దీనికి తీర్పు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఈరోజు మీడియా ద్వారా, మీ ద్వారా ఈ సమాచారం జనాలందరికీ పోవాలా, కనీసం తద్వారా అయినా ప్రభుత్వం దృష్టికి పోవాలా, మాకు న్యాయం జరగాలనేటువంటి ఆశతోటి మేము ఈరోజు మిమ్మల్ని ఆశ్రయించడం జరిగింది. మా విన్నపాన్ని స్వీకరించి మీరు అందరూ వచ్చినందుకు నేను మీ అందరికీ కూడా కృతజ్ఞుడినై ఉంటాను. జరిగినటువంటి విషయాన్ని ఫ్యాక్ట్స్ మీ ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇది ఆర్హెచ్ అనంతపురంలో 72/6 సర్వే నంబర్లో సబ్ డివిజన్ ఏ చేయబడిన తర్వాత 80 సెంట్ల భూమి మా ముత్తాత పేరు మీద, మా తాతల పేరు మీద ఉన్నటువంటి భూమి. ఇది ఫస్ట్ డాక్యుమెంట్. మేము అమ్ముకొని భూమి నుంచి వ్యాపారం చేసి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కొన్నదో అమ్మినదో కాదు. స్వాతంత్రానికి ముందు బ్రిటిషులు మాకు ఇచ్చినటువంటి భూమికి ఇది ఆధారం. ఇది మా ముత్తాతకు, మా ముత్తాత ఐడెంటిటీ. ఇది కేవలం భూమి కాదు, ఇది మా ముత్తాత ఈ భూమి మీద పుట్టినాడని చెప్పడానికి ఒక సాక్ష్యం. ఇది మా ముత్తాత పేరుంది.
తపిల్ లిస్ట్ 102 బండి పెద్ద పెన్నయ్య, పెద్ద ఓబయ్య గారి పెద్ద పెన్నయ్య, బండి పెద్ద ఓబయ్య గారి చిన్న పెన్నయ్య, మా ముత్తాతల పేర్లు ఉన్నాయి. అయితే ఎప్పుడో స్వాతంత్రానికి ముందు మీ ముత్తాతల పేర్లు ఉన్నాయని ఈ రోజు నువ్వు వచ్చి నీదంటున్నావా అని మీరు కూడా ప్రశ్నించవచ్చు. అది కాదు. ఇది రీసెంట్ ఈసీ. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా భూమిలో మేమే ఉన్నాం, మా భూమిలో మేమే ఉన్నాం. 2020 సంవత్సరం.